మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ కూడా ఎక్కువేం కాదండి, టూ ఎయిటీ రూపీస్ బిలోనే పడింది. ఇప్పుడు winter season కాబట్టి జలుబు దగ్గు చిన్నపిల్లలకి ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమందికి ఆస్తమా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి డాక్టర్స్ ఏమంటారంటే నెబులైజర్ పెట్టమంటారు. అలాంటప్పుడు ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ప్రతిసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళలేం కదా. చిన్న వాళ్ళకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది అండి. ఈ స్మాల్ సైజు బిగ్ సైజు మాస్క్లు అయితే ఇస్తారండి. అంటే చిన్న వాళ్ళకి యూజ్ అవుద్ది, పెద్దవాళ్ళకి యూజ్ అవుద్ది. ఇలా పైన కప్పు ఉంటుంది, అందులో వాటర్ వేసి మన దగ్గర ఉన్న మెడిసిన్ వేస్తే సరిపోతుందండి. ఛార్జింగ్ పెట్టి యూజ్ చేసుకోవచ్చు. అలానే వీటికి బ్యాటరీస్ కూడా ఉన్నాయండి, బ్యాటరీస్తో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా యూజ్ చేసినా పర్వాలేదు, కానీ చాలా బాగా పనిచేస్తుంది. మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా ఆస్తమా అలాంటివి ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. మీకు లింక్ కావాలంటే యూట్యూబ్లో లింక్స్ రాదండి. ఈ వీడియో పైన ఈ ఫోటో ఉంది కదా, దానిపైన ఆన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఈ ప్రోడక్ట్ అయితే ఓపెన్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.